హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. Hi అండి, నా వీడియోస్ అన్నీ మీరు చూస్తున్నారా? చూడకపోతే ఒక్కసారి చూడండి, నచ్చితే like, share, subscribe my channel. ఇప్పుడు ఈ వీడియో ఏమిటంటే KFC chicken ఎలా చేయాలో తయారీ విధానం తెలుసుకుందాం. అలానే the best KFC chicken మీకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇది నా గ్యారెంటీ. నేను చెప్పినట్టుగా మీరు చేస్తే మీరు బయట ఇంక కొనుక్కొని తినవసరం లేదు. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. అట్లీస్ట్ స్టార్టింగ్ ఒక పావు కేజీ చికెన్తో ట్రై చేయండి. ఇప్పుడు మనకి చికెన్ బాగాలేదు కదా, I mean కొన్ని ఫ్లూస్ ఏవో నడుస్తున్నాయని చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు కాకుండా ఇంకో రోజు ట్రై చేయండి. నేను ఈ వీడియో ఎప్పుడో తీసింది ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. కాబట్టి ఈ ప్రాసెస్లోకి మనం వెళ్దాం. ముందుగా వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే నేను చెప్పిన ప్రాసెస్ మీకు ఈజీగా అర్థమవుతుంది. అలానే మీరు కూడా చేయడానికి సులువుగా ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు మనం చికెన్ని నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. మీరు మీకు నచ్చినంత తీసుకోండి. నేను ఏం చేసినా సరే సేమ్ మీరు అలానే చేస్తే మీకు పర్ఫెక్ట్గా KFC chicken అనేది వచ్చి తీరుతుంది. ఇందులోకి ఇప్పుడు మనం చికెన్ మంచిగా క్లీన్ చేసుకొని దాన్ని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు అందులోకి రెండు స్పూన్ల నార్మల్ కారం వేసుకోండి. మసాలా కారం కాకుండా మామూలుగా ఆశీర్వాద్, ఎవరెస్ట్ ఇలాంటి మసాలా పొడులు ఉంటాయి కదా కారంవి, అలాంటి కారం వేసుకోండి. అలానే అందులోకి మీ రుచికి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మెయిన్ ఏంటంటే సోయా సాస్ ఉంటుంది కదా, అది ఒక రెండు స్పూన్లు వేసుకోండి. ఓకే, మీరు తక్కువ తీసుకుంటే ఒక్క స్పూనే వేసుకోండి. నేను తీసుకున్న లెక్క తీసుకుంటే టూ స్పూన్స్ వేసుకొని దీన్ని మంచిగా కలుపుకొని కనీసంలో లేని అంటే కనీసం ఒక గంట సేపైనా నానబెట్టుకోండి. చికెన్ అనేది చాలా టెండీగా మంచిగా జ్యూసీ జ్యూసీగా బాగా ఉంటుంది. కాబట్టి మీరు గంట సేపైనా దీన్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు నానిన దాంట్లోకి ఒక గిన్నె తీసుకోండి. అందులోకి హాఫ్ కిలో మైదా పిండి వేసుకోండి. దీన్ని మైదా పిండితోనే చేస్తారు, గోధుమ పిండితో అయితే రాదు. కాబట్టి మీరు గోధుమ పిండి వేయచ్చా అని కామెంట్ చేయకండి, గోధుమ పిండితో అస్సలు రాదు. మైదా పిండిలోకి మిరియాల పొడి కొంచెం, అంటే హాఫ్ స్పూన్ మిరియాల పొడి, అలానే ఒక హాఫ్ స్పూను కారం, అలానే మీ రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇప్పుడు మనం ఏదైతే చికెన్ కలిపి పెట్టుకున్నామో ఆ చికెన్ ముక్కల్ని ఇందులో వేసుకొని నార్మల్గా కోట్ చేయండి. ఓ హెవీగా కాకుండా నార్మల్గా కోట్ చేసుకొని ఈ ముక్కలని మీ దగ్గర ఫ్రిడ్జ్ వాటర్ ఉంటే అందులోకి ఈ ముక్కలను వేసుకోండి. ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టండి. అంటే పక్కన పెట్టండి అంటే ఎక్కువసేపు కాదు, ఒక టూ మినిట్స్ అలా ఉంచి మళ్ళీ ఆ నీటిలో ఉన్న ముక్కలను తీసి ఇప్పుడు బాగా కోట్ చేయండి. మంచిగా కోట్ చేస్తే మీకు బ్రెడ్ క్రమ్స్ కూడా అవసరం లేదు. కాబట్టి మీరు మంచిగా రెండోసారి కోటింగ్ మాత్రం బాగా చేయాలి. కొన్ని ప్రాసెస్ మీరు చూసే ఉంటారు, ఎగ్ ఎగ్లో ముంచడం, బ్రెడ్లో ముంచడం, ఇవేమీ అవసరం లేదు. ఇదంతా టైం టైం వేస్ట్ పని. కాబట్టి ఇలా చేసి చూడండి. నేను చెప్పినట్టుగానే మీకు చికెన్ రాకపోతే నన్ను అడగండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా కోట్ చేసుకొని అన్నీ ఒకేసారి చేయకండి, కొన్ని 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 చేసుకోండి. ఒకేసారి చేస్తే ఏమవుతుందంటే పిండి ఆరిపోద్ది. మనం వాటర్లో కలిపి వేస్తున్నాం కాబట్టి పిండి అనేది ఆరిపోయి మీకు అంత క్రిస్పీగా రాదు. కాబట్టి ఒక బ్యాచ్లో కొన్ని ముక్కలను మాత్రమే చేసి అవి డైరెక్ట్గా ఆయిల్లో వేసి వేపుకోవడమే, ఇంకేం లేదు. డీప్ ఫ్రై మాత్రమే చేయాలి. నార్మల్ ఫ్లేమ్లో మాత్రం, అదే నార్మల్గా ఆయిల్ ప్యాన్కి రాసి చేద్దామంటే అవదు. ఫుల్గా ఆయిల్ వేసుకొని మంచిగా వేపుకొని మైనీస్తో సాస్తో తింటే మీకు KFC chicken తినే టేస్ట్ రాకపోతే నన్ను అడగండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలానే కొంచెం సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. నేను వన్ కే సబ్స్క్రైబ్స్కి దాటాను, కానీ నాకు వాచ్ టైం కుదరట్లేదు. మీరు వాచ్ టైంలో ఫుల్గా నా వీడియో చూడట్లేదు, స్కిప్ చేసేస్తున్నారు. కాబట్టి ఫుల్గా చూసి ఒక చిన్న లైక్ వేసి మీ సపోర్ట్ నాకు కావాలి. Thank you, thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.